Hi hello నమస్తే. అధికారంలో ఉన్న ప్రతిపక్షంలో ఉన్న బి ఆర్ ఎస్ కాంగ్రెస్ తెలంగాణని దోచుకుంటున్నారా? వీరిద్దరు కలిసి ప్రజలను రైతులని పిచ్చోళ్ళని చేస్తున్నారా? ఏది ఎంతవరకు? ఇలా అని అంటున్న బీజేపీ లీడర్ శ్రీమతి రాణి రుద్రమ రెడ్డి గారు.
ఒక దిక్కు రాష్ట్రంలో కేంద్ర ప్రభుత్వ పథకంలో భాగంగా కేటాయించినటువంటి అమృత్ టెండర్లలో అన్యాయం జరిగిందని, అక్రమం జరిగిందని రేవంత్ రెడ్డి గారి బావమరిది సూదిని సృజన్ రెడ్డి గారి కంపెనీకి అక్రమంగా కేటాయింపులు జరిగాయని చెప్పి ఢిల్లీలో చక్కర్లు కొడుతూ కేటీఆర్ గారు, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారే అమృత్ టెండర్లను రీకాల్ చేయాలి అని డిమాండ్ చేస్తున్నారు.
కాంగ్రెస్ బి ఆర్ ఎస్ తోడు దొంగల. లగిచర్లలో నిర్మించబోతున్న ఫార్మా కంపెనీ ఎవరిది?
లగిచర్లలో ఇదే బీఆర్ఎస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ ఇద్దరు కలిసి అగ్గిరాజేసి అక్కడ ఉన్నటువంటి ప్రజలను, రైతులను రెచ్చగొట్టి అధికారులపైన దాడులు చేపిస్తున్నారు. ఈ రెండు అంశాలకు సంబంధించి అటు అమృత్ టెండర్లు కేటాయించినటువంటి కంపెనీ రేవంత్ రెడ్డి గారి బావమరిది సూదిని సృజన్ రెడ్డి గారిది, ఇటు లగిచర్లలో నిర్మించబోతున్నటువంటి ఫార్మా కంపెనీ రేవంత్ రెడ్డి గారి బావమరిది సూదిని సృజన్ రెడ్డి గారిది.
లిక్కర్ కేసులో కవిత గారితో ఉన్నది ఎవరు? సూదిని సృజన్ రెడ్డి గారి పేరు బయటకు వస్తుంది. అసలు ఈయన ఎవరు? రెండు వేల పదిలో కవిత గారు రేవంత్ రెడ్డి గారు కలిసి ఒక పరిశ్రమను స్థాపించడం జరిగింది. అప్పటి నుండి వీరిద్దరూ బిజినెస్ పార్ట్నర్స్. ఆ తర్వాత రేవంత్ రెడ్డి గారు తప్పుకొని ఆయన స్థానంలో వారి బామ్మర్ది అయిన సూదిని సృజన్ రెడ్డి గారిని ఉంచడం జరిగింది.
అయితే ఈ సూదిని సృజన్ రెడ్డి గారు ఎవరు అనంటే లిక్కర్ కేసులో కవిత గారితో సహా సహభాగస్వామ్య వ్యాపారం చేసి లిక్కర్ కేసులో నిందితులుగా ఉన్నటువంటి సూదిని సృజన్ రెడ్డి గారే ఈ సూదిని సృజన్ రెడ్డి గారు. అంటే లిక్కర్ కేసులో కవిత గారితో ఈ సూదిని సృజన్ రెడ్డి గారు బిజినెస్ పార్ట్నర్. దాంతో పాటే అడికోర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రైవేట్ లిమిటెడ్ అనేటువంటిది ఇంకొక కంపెనీ ఉంది. ఇది రెండు వేల పదిలో స్థాపించబడినటువంటి కంపెనీ. ఈ కంపెనీలో ఈ రోజు వరకు కూడా కల్వకుంట్ల కవిత గారు, అంటే కేసీఆర్ గారి కూతురు, కేటీఆర్ గారి సోదరిమణి ఆవిడ, మరియు ఇవాళ రేవంత్ రెడ్డి గారి బావమరిది సాదిని సృజన్ రెడ్డి గారు, వీళ్ళిద్దరూ కూడా బిజినెస్ పార్ట్నర్స్ గా ఉన్నారు.
ఇంతకుముందు రేవంత్ రెడ్డి ఆ కంపెనీ డైరెక్టరా? అవును అని అంటున్న శ్రీమతి రాణి రుద్రమ రెడ్డి గారు.
ఉన్నటువంటి ఇద్దరు డైరెక్టర్లలో ఒక డైరెక్టర్ ఇవాల్టి ముఖ్యమంత్రి అనుముల రేవంత్ రెడ్డి గారు. కొన్నాళ్ల తర్వాత అనుముల రేవంత్ రెడ్డి గారు పక్కకు తప్పుకొని వారి ప్లేస్ లో వారి బావమరిదైనటువంటి ఈ రోజు ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి సృజన్ రెడ్డి గారి పేరు చేర్చబడింది. ఆ రోజు నుంచి సూదిని సృజన్ రెడ్డి గారు మరియు కల్వకుంట్ల కవిత గారు ఇద్దరు బిజినెస్ పార్ట్నర్స్ గా ఈ కంపెనీలో ఉన్నారు.
ఈ ఒక్క కంపెనీయే కాదు, అనేక కంపెనీలలో కూడా రేవంత్ రెడ్డి గారికి బినామీగా కల్వకుంట్ల కవితలు నిర్వహిస్తున్నారు. గత బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం అధికారంలో ఉన్నటువంటి సమయంలో కల్వకుర్తి ఎత్తిపోతల పథకం ప్రాజెక్టు కూడా ఈ సృజన్ రెడ్డి గారి కంపెనీకే కేటాయించబడింది.
లగిచర్లలో నిర్మించబోతున్న ఫార్మా కంపెనీ ఎవరిది?
ఇవాళ లగిచెర్ల ఫార్మా కంపెనీ అయినా, లేదంటే కేటీఆర్ గారే స్వయంగా ఆరోపిస్తున్నటువంటి అమృత్ టెండర్లైనా కూడా ఈ సృజన్ రెడ్డి గారి కంపెనీకే కేటాయించబడినవి. దీని అర్థం ఏంటంటే ఇటు కల్వకుంట్ల వారి కుటుంబం, అటు రేవంత్ రెడ్డి గారి కుటుంబం, ఈ రెండు కుటుంబాలు కలిసి అటు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు, ఇటు బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు, మళ్లీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా తెలంగాణను సమపాళ్లుగా దోచుకు తింటూ మరొక దిక్కు ఈ రెండు పార్టీలు కలిసి భారతీయ జనతా పార్టీ పైన నిందించడం జరుగుతుంది. రేవంత్ రెడ్డి గారేమో కేటీఆర్ ను అరెస్టు చేసేటందుకు బీజేపీ ఆపుతుందట, దానికోసమే కేటీఆర్ ఢిల్లీకి పోయిందట. బీజేపీ దేనికి ఆపింది? అయ్యా రేవంత్ రెడ్డి గారు, ఇంటర్ విద్యార్థుల ఆత్మహత్య కేసులో కేటీఆర్ ను అరెస్ట్ చేయొద్దని బీజేపీ ఆపిందా? లేకపోతే డ్రగ్స్ కేసులో కేటీఆర్ అరెస్ట్ చేయొద్దని బీజేపీ ఆపిందా? లేకపోతే గ్రూప్ వన్ పేపర్ లీకేజ్ కేసులో కేటీఆర్ అరెస్ట్ చేయొద్దని బీజేపీ ఆపిందా? లేకపోతే రింగ్ రోడ్డు వ్యవహారంలో చేసినటువంటి అక్రమాల విషయంలో కేటీఆర్ అరెస్ట్ చేయొద్దని బీజేపీ ఆపిందా? వారే సమాధానం చెప్పాలి. ఒక దిక్కు కేటీఆర్ గారు కూడా సమాధానం చెప్పాలి. మీ చెల్లెలు భాగస్వామిగా ఉన్నటువంటి అనేక కంపెనీలే లోనే సృజన్ రెడ్డి గారు కూడా భాగస్వామిగా ఉన్నారు. మీరు కలిసి మీ కుటుంబం వాళ్ళ కుటుంబం ఇద్దరు కలిసి దోచుకుని ఉల్టా చోర్ కొట్వాల్కే డాంటే అన్నట్టు మీరు పోయి భారతీయ జనతా పార్టీయే ఇక్కడ కాంగ్రెస్ పార్టీని రక్షిస్తోంది అని మాట్లాడడం అనేటువంటిది ఇవాళ ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు.
ఈ రెండు పార్టీలు ఆరు గ్యారంటీల నుండి ప్రజల దృష్టి మళ్లించే ప్రయత్నం చేస్తున్నారా?
ఆరు గ్యారంటీల నుంచి ప్రజల దృష్టిని మళ్లించేటందుకు చేస్తున్నటువంటి డ్రామా ప్రజలు గమనిస్తున్నారు, భారతీయ జనతా పార్టీ కూడా గమనిస్తోంది.
ప్రజలను రెచ్చగొట్టి అధికారులపై దాడులకు ఉసగొల్పుతామంటే బీజేపీ ఊరుకోదు అంటున్న శ్రీమతి రాణి రుద్రమారెడ్డి గారు.
డెఫినెట్ గా దీనికి మూల్యం చెల్లించుకోవాల్సినటువంటి పరిస్థితి కాంగ్రెస్ పార్టీకి అటు బీఆర్ఎస్ పార్టీకి కూడా వస్తదని చెప్పి భారతీయ జనతా పార్టీ హెచ్చరిస్తోంది.